కువైట్ ఇంట్లో పనిచేస్తున్న ఫిలిపిని గృహ కార్మికురాలు 1.5 సంవత్సరం చిన్నారిని వాషింగ్ మిషన్ లో వేసి బంధించి హతమార్చడం అయితే జరిగింది. కనుక్కున్న తల్లిదండ్రులు కేకలు అరుపులు విన్నారు. విన్న తర్వాత వాషింగ్ మిషన్ దగ్గరికి హఠాహుటిన పరిగెత్తుకుంటూ వెళ్లారు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఏం జరిగింది వీడియో పూర్తిగా చూడండి. కువైట్ సిటీ ముబారకల్ కబీర్ గవర్నరేట్ సబాసాలం ఏరియాలో ఒక కువైట్ ఇంట్లో ఫిలిపిని గృహ కార్మికురాలు 1.5 సంవత్సరం పిల్లవాడిని వాషింగ్ మిషన్ లో వేసి లాక్ చేసి బంధించి హతమార్చడం అయితే జరిగింది. ఓకేనా? అక్కడ నుంచి కువైట్ తల్లిదండ్రులు కేకలు అరుపులు విన్నారు వాషింగ్ మిషన్ దగ్గర. వెంటనే వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి చిన్నారిని చూశారు. చూసిన తర్వాత ఆ చిన్నారిని తీసుకొని జాబ్రియా హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే చిన్నారి చనిపోవడం అయితే జరిగింది. 1.5 సంవత్సరం చిన్నారండి. ఓకేనా? అక్కడి నుంచి స్పాన్సర్ కువైటీ బాబా ఆ ఫిలిపిని మహిళను పోలీసులకు అప్పజెప్పడం అయితే జరిగింది. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి విచారించక ఫిలిపిని గృహ కార్మికురాలు ఎటువంటి సమాధానం చెప్పిందంటే, ఆ చిన్నారి అయిన 1.5 సంవత్సరం అయిన చిన్నారి ఇబ్బంది పెడుతూ ఉంది, నైటు నిద్రపోవడం లేదు, నన్ను నిద్రపోనివ్వడం లేదు, పాలు పట్టించినా పట్టించుకోవడం లేదు, చాలా టార్చర్ పెడుతూ ఉంది, ఈ టార్చరు ఈ ఆవేశం వల్ల ఇలా చేయడం జరిగింది అని ఈ ఫిలిపిని గృహ కార్మికురాలు పోలీసు వాళ్ళకు చెప్పిన సమాచారం. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఫిలిపిని గృహ కార్మికురాలకు ఎలాంటి శిక్ష విధిస్తుంది కువైట్ గవర్నమెంట్ అనేది కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నెంబర్ 2, గృహ కార్మికురాలుగా వచ్చే ప్రతి ఒక్క ఆడబిడ్డ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చిన్నపిల్లల దగ్గర అయినా వేరే ఏ పనులకైనా వచ్చేవాళ్ళు ఓపికతో పని చేయాలి. ఓపిక లేకుంటే మన ఇంటి దగ్గరే మనం కూలీనాలు చేసుకొని హ్యాపీగా బ్రతుకుంటే చాలా మంచిదని కోరుకుంటున్నా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇక్కడ చిన్నపిల్లలకు బాగా వయసు అయిపోయిన పెద్దవాళ్ళకి ఉన్న అంత ఇంపార్టెంట్ దేనికి ఇవ్వరు. ఓకేనా? మన పిల్లల కంటే ఇంకా 5 రెట్లు ఎక్కువ చూసుకోవాలి వీళ్ళ పిల్లల్ని. ఓకేనా? లేదంటే మీకు చేత కాకపోతే వాళ్లకు మా నుంచి కాదు, మేము చిన్న పిల్లలను చూడలేమని చెప్పేస్తే వాళ్ళు మిమ్మల్ని ఎక్కడి నుంచి, ఒకవేళ ఆఫీస్ నుంచి తీసుకొచ్చింటే ఆఫీస్కు ఒప్పచెప్తారు, లేదంటే కనుక మీకు మీ వాళ్ళు ఎవరైనా వీసా తీసింటే మీ వాళ్ళకైనా చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళకైతే అప్పచెప్పడం అయితే జరుగుతుంది. మీకు నచ్చిన పని మీరు చూసుకోవచ్చు. మీకు ఏది బెనిఫిట్గా ఉంటుందో, అంటే మీకు ఏది సింపుల్గా ఉంటుందో ఆ పనే మీరు చేసుకొని హ్యాపీగా 4 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఓకేనా? ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే ఎవరూ రాకండి గల్ఫ్ కంట్రీకి. ఓకేనా? ఇప్పుడు ఈ ఫిలిపిని గృహ కార్మికురాలు చేసింది పెద్ద తప్పు. ఓకేనా? ఏడాదిన్నర సంవత్సరం చిన్నారిని హతమార్చి ఇప్పుడు కువైట్ గవర్నమెంట్ ఏ శిక్ష అనుభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఓకేనా? అలాగే ఈ గృహ కార్మికురాలు చేసిన పనికి మిగతా పని చేసే గృహ కార్మికురాలు అందరికీ కూడా బ్యాడ్ నేమ్. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ చేసిన పనికి మిగతా వాళ్ళు కూడా ఇంకా వీళ్ళు కూడా ఇలా చేస్తారేమోనని ఒక భయం పుట్టించింది అనమాట. ఓకేనా? వాళ్ళు ఎంత కరెక్ట్గా పని చేసినా కూడా మిగతా వాళ్ళు, ఓకేనా, ఇంకా వీళ్ళు నమ్మడానికి ఎటువంటి ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బాగా పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఓపికతో పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది కష్టపడే వాళ్ళు ఉన్నారు, కువైట్ వాళ్ళు కూడా రెస్పెక్ట్తో పని చేపించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఇలాంటప్పుడు ఇంకా ఉన్న గృహ కార్మికురాలు అందరికీ బ్యాడ్ నేమ్ అయితే తెప్పించింది ఈ పిలిపిని గృహ కార్మికురాలు. కానీ ఎలాంటి శిక్ష విధిస్తారో మనకైతే పూర్తిగా తెలియదు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎప్పుడు కూడా ఒకటి గుర్తించండి, ఆకు ముళ్ళు మీద పడినా ముళ్ళు ఆకు మీద పడినా సామెత గుర్తొచ్చిందా మీకు? ఏదేమైనా కూడా గల్ఫ్ కంట్రీకి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఓపిక ఇంపార్టెంట్ ఉండాలి, మైండ్ బాగా పనిచేయాలి, కొన్ని కొన్ని ఆవేశాలకు దూరంగా ఉండాలి, కొన్ని కొన్ని టెన్షన్లు మన మీద ప్రెజర్ చూపించుకోకూడదు. కొన్ని ప్రెజర్స్ వల్ల మనము ఇబ్బంది పడతాం, కానీ కువైట్ వాళ్ళు ఎవరు ఇబ్బంది పడరు. ఇప్పుడు ఈ పిలిపిని గృహ కార్మికురాలకు ఎలాంటి ప్రెజర్స్ అన్ని నెత్తిన పడ్డాయో తెలియదు, కానీ క్షణిక ఆవేశంతో 1.5 సంవత్సరం చిన్నారిని ఎత్తి వాషింగ్ మిషన్లో వేసి పాపము బంధించడంతో హఠాహుటిన తల్లిదండ్రులే చూశారు కాబట్టి ఇప్పుడు ముందు ముందు ఏం జరుగుతుందో క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ అర్థం చేసుకోండి ప్లీజ్ సిస్టర్స్. ఓకేనా? కువైట్ ఇంట్లో పని చేసేవాళ్ళు జాగ్రత్త. ఎప్పుడు కూడా చిన్నపిల్ల వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, లేదనుకో చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఓకేనా? లేదంటే మీరు కువైటీ బాబాలకు డైరెక్ట్గా చెప్పండి, పిల్లల దగ్గర మేము ఉండలేము, మాకు పిల్లల్ని చూసుకునే అంత టాలెంట్ మా దగ్గర లేదు అని చెప్పేసేయండి. వాళ్ళు నచ్చిన పని మనుషులను తీసుకొచ్చుకుంటారు, మిమ్మల్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడికి తీసుకెళ్లి వదిలేస్తారు. అంతేగాని ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్లు ఏదైనా జరిగితే, ఇది చిన్న మిస్టేక్ ఏం కాదు, పెద్ద మిస్టేకే జరిగిపోయింది. అక్కడ మరణించడం జరిగింది చిన్నారి. బాధ అనిపిస్తా ఉంది, నాకు కూడా చాలా బాధగా ఉంది. మన పిల్లల్ని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటామో అలానే వాళ్ళ పిల్లలను వాళ్ళు అంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారు కదా. మనకు నచ్చితే పని చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి. కానీ ఇలాంటి దౌర్భాగ్యమైన పనులు చేసి ఉన్న వాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ తెప్పించి, ఇంకా ఆవిడ చేసిన ఒక్క బ్యాడ్ నేమ్ వల్ల ఉన్న వాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ వచ్చేసింది. ఓకేనా? ఇలాంటి పనులు ఎవరూ చేయొద్దండి ప్లీజ్, దయచేసి అక్క చెల్లెమ్మల్ని అయితే కోరుకుంటున్నాను. ఓకేనా? ఎవ్వరూ చేయకండి ప్లీజ్. ఓకేనా? అలాగే అందరికీ జై హింద్, జై భారత్, జై కిసాన్. Thank you.